మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాము మొన్న. సాయంత్రం బయలుదేరుతుంటే మీరు వచ్చిందే పొద్దున వచ్చి రెడ్డిగూడెం వెళ్ళారు. అటు వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం అయింది. ఇంకెప్పుడు మా దగ్గర ఉంది, ఈ ఒక్క పూటన్నా ఉండండి అంటే ఉన్నాము. సాధారణంగా నేను అసలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండనండి. అంటే ఉన్నాను ఎప్పుడు అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నప్పుడు మామయ్య గారు పర్మిషన్ తీసుకొని సంవత్సరం మొత్తం మీద ఒక 2 సార్లు 3 సార్లు ఉండేదాన్ని, 2-3 రోజులు ఉండేదాన్ని. ఎందుకంటే మనకి ఇంటికాడ అత్తయ్య గారు మామయ్య గారు మా తోటికోడలు ఉండటం వల్ల ఆలోచన ఉండదు. మా తోటికోడలు కూడా వెళ్తూనే ఉంటుంది, కానీ ఇద్దరం ఒకసారి వెళ్ళేవాళ్ళం కాదు. ఒకసారి తను వెళ్తే ఒకసారి నేను వెళ్ళేదాన్ని. అలా ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళు ఉంటాం కాబట్టి మగవాళ్ళకి భోజనం విషయంలో బాధపడే పని లేకుండా ఉంటుంది. కానీ ఇప్పుడు ఎవరి సంసారాలు వాళ్ళ అయినాయి కాబట్టి అలా భర్తని వదిలేసి వస్తే ఎవరు పెడతారు అన్నం, ఎవరు పెడతారు టిఫిన్, ఎవరు పెడతారు? కాబట్టి ఇప్పుడైతే ఉండట్లేదు. మా వారికి వంట వచ్చు, కానీ టైంకి చేసుకోరు. పొద్దాకా తోటలోకి వెళ్తారు కదా, ఇక వారు పొద్దస్తమానం పని చేసి వచ్చి ఇంట్లో వంట చేసుకొని తినాలంటే సరిగా తినరు. కాబట్టి నేను అస్సలు ఉండనండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అస్సలు ఉండను. ఇక ఎప్పుడో ఒక్కసారి అంతే. ఇదంతా ఎందుకు చెప్తానంటే ఒకరో ఇద్దరో కొంతమంది ఉంటారండి. అంటే పెళ్ళైన తర్వాత ఇక పుట్టింటికి వెళ్ళొద్దని అయితే నేను చెప్పను, వెళ్ళాలి. పండక్కో పబ్బానికో పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో వెళ్ళాలి. కానీ భర్తని ఇంటిని వదిలేసి ఓ వారాలు 10 రోజులు 20 రోజులు అట్లా అస్సలు ఉండకూడదండి. అలా ఉండటం మన భర్తకి మర్యాద కాదు, మన అమ్మా నాన్నకి కూడా మర్యాద అనిపించుకోదు. ఎందుకంటే అనుకుంటారు నలుగురు కూడా, ఎప్పుడు చూసినా పుట్టింట్లో ఉంటుంది అనుకుంటారు కదా, అనుకోకుండా ఎట్టుంటారు. కాబట్టి అలా ఉండకూడదని నేను చెప్తున్నాను. అలా పుట్టింటిని వదులుకోకూడదు, మెట్టినింటిని వదులుకోకూడదు. పుట్టింటికి చెడ్డ పేరు తేకూడదు, మెట్టినింటికి చెడ్డ పేరు తేకూడదు అని నేను అనుకుంటున్నాను అబ్బా. ఇకపోతే నేను కూడా అమ్మకి అస్సలు బాగోట్లేదు కదా, ఒక 3-4 రోజులైనా అమ్మ దగ్గర ఉండాలనుకుంటున్నాను. కానీ మా వారు పర్మిషన్ తీసుకొని, దేనికంటే పర్మిషన్ అంటే ఉండటానికి కాదండి, వారు రోజు అక్కడికి వచ్చి అన్నం టిఫిను తినేసి తోటలోకి వెళ్ళేటట్టయితే నేను ఉంటాను అని అడుగుదామనుకుంటున్నాను. మరి ఏం చేస్తారో చూడాలా. ఇకపోతే టిఫిన్ రెడీ చేస్తున్నానండి. బోండాలు, మినప బోండాలు. మినప బోండాలు కూడా పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, జీలకర్ర అన్నీ, పచ్చిమిర్చి అన్నీ మొత్తం రోట్లో నూరేసి ముందు రోజు పట్టిన మినప్పిండిలో వేసేసి ఇలా బోండాలు చేస్తున్నాను. మినప బోండాలు, మైదా బోండాలు కాదు, చాలా బాగుంటాయి. అది కూడా కట్టెల పొయ్యి మీద. కట్టెల పొయ్యి మీద చేయటం అంటే నాకు చాలా సరదా అండి. కొంతమందికి కట్టెల పొయ్యి అంటే కొంచెం కష్టంగా అనిపించింది, అంటే ఆ పొగ, వేడి, ఆడ కూర్చోవడం ఇబ్బంది. అదే స్టవ్ దగ్గర అయితే ఈ ఇబ్బందులు ఏమి ఉండవు కదా. కానీ నాకు మాత్రం కట్టెల పొయ్యి దగ్గర పనిచేయటం అంటే చాలా ఇష్టం. మాకు ఇంటి దగ్గర పెట్టుకోవటానికి వీలు ఎలాగో లేదు కట్టెల పొయ్యి పెట్టుకోవటానికి. కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చక్కగా అన్నీ కూడా సౌకర్యవంతంగా ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని కొన్ని అయితే ఉండవండి. నడవటానికి కింద మట్టి నేల, ట్యాపులు లేవు, నీళ్ళు ఎక్కడికి రా అంటే అక్కడికి రావు. నీళ్ళైతే మోసుకోవటమే, అంటే మొయ్యటం అండోయ్, బాత్రూంలోకైనా గిన్నెలు కడుక్కోవటానికైనా దేనికైనా నీళ్ళు మోయటమే. కానీ ఇక్కడే బాగుంటుంది, నాకు నచ్చిద్ది. అలా అని ఇక్కడ ఉండను, <laughs> మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అలా అని ఇక్కడ ఉండను. ఎప్పుడెప్పుడు మా ఇంటికి వెళ్ళిపోదామా అని చూస్తా. ఇది మా ఇల్లే, కాకపోతే పెళ్ళైన తర్వాత ఇది మన ఇల్లు కాదు అని అంటారు కదా. ఇక బోండాలు అయితే భలేగా ఉన్నాయండి. అందుట్లో పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ఇవన్నీ పడ్డాయి కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ బోండాలు వేయడం అయిపోయింది, అందరం కలిసి టిఫిన్ చేస్తున్నాం. మేము ఏంటంటే బొడ్డమ్మాయి కూడా నాకు అనుకుంటూ వచ్చింది, ఆమె తినేది లేదు, ఇలాంటివి తినదు. చక్కగా అన్నం అయితే మంచిది తింటదిలేండి, ఇలాంటివి కొంచెం తక్కువే. ఇక్కడ ఇంకో మాట చెప్పాలండి, ఏంటంటే మా నాన్న అన్నాడా అంటాడు, ఉండలేదంటాడు, అసలు ఉండట్లేదు అంటాడు. కానీ ఎప్పుడన్నా ఒక్కసారి ఉన్నామంటే ఇక మా ఆయన గారిని కలవరిస్తూ ఉంటాడు. మనం టిఫిన్ చేస్తున్నాం, ఆయన గారు చేశారో లేదో, మనం టీ తాగుతున్నాం, ఆయన గారు కాఫీ అన్నా తాగారో తాగకుండే తోటలోకి వెళ్ళారు అని గిట్ల మాట్లాడతాడు. నేను అన్నాను అనుకోండి, నాన్న మరి నువ్వేగా నన్ను ఉండమందంటే, నువ్వు ఉంటే ఉన్నావురా, ఆయన గారు కూడా వచ్చి టిఫిన్ చేసిపోతే బాగుండు అని అంటాడనమాట. అదండి ఇక మా నాన్నకి ఆ ఆలోచన ఎక్కువ అనమాట. ఇక టిఫిన్లు అయిపోయినాయి, ఇంట్లో పనులు అయిపోయినాయి, మళ్ళీ కట్టెల పొయ్యి మీద బెండకాయ కూర చేస్తున్నాను. అమ్మేమో రసం చేసింది, అక్క ఏమో అన్నం వండి గిన్నెలు కడిగింది. ఇట్లా తలా ఒక పని చేసుకున్నాం అనమాట. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి ఉదయం వచ్చి సాయంత్రానికి వెళ్ళిపోదాం అనుకున్నాం కాబట్టి బట్టలు ఏం తీసుకురాలేదు. ఇక ఎప్పుడో ఒకసారి వస్తుంటాం కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మావి ఒక్కొక్క జత మాత్రమే బట్టలు ఉంటాయి. కాబట్టి ఇక సాయంత్రం అంటే నిన్న సాయంత్రం నుంచి ఈరోజు మధ్యాహ్నం దాకా అవే చీరలు అనమాట. బెండకాయ కూర వీడియోలో చూడటానికి నల్లగా ఉందండి, నలుపు కాదు అది పచ్చగే ఉంది, కానీ ఫోను ట్రబుల్ అనుకుంటా అలాగ అనిపిస్తుంది. కూర అయితే బాగుంది. ఇక అమ్మ చేసింది కదా నేలచారు, ఆ నేలచారులోకి బెండకాయ ఫ్రై బాగుంటుందని ఇలా చేస్తున్నాను. బెండకాయ ఫ్రై అయితే టేస్ట్ బాగుంది. అలాగే అమ్మ టమాటా పచ్చడి తాలింపు కూడా పెట్టిందండి. అస్సలు నిజంగా ఆ పచ్చడి ఉంది, అబ్బబ్బబ్బా సూపర్ ఉంది. ఇక టమాటా పచ్చడి ఉంది కామా దాంతో మేము తింటామంటే, కాదు పచ్చడితో తింటారా ఇక్కడ దాకా వచ్చి అని కూర చేయమంది. సరే అని బెండకాయ కూర చేస్తున్నాను. ఇంకా మొన్న ఎవరో అడిగారండి ఉయ్యాలని ఎలా వేస్తారు పాపకి అని. ఎలా వేస్తామంటే ఒక తాడుని కడతామండి, రెండు మడతల మీద తాడు కడతాము. ఆ కట్టిన తాడుకి దుప్పటి లేదా లుంగి ఇలా ఉయ్యాలలాగా వేస్తామన్నమాట.
ఇది ఇట్లా వేయటం వల్ల మడత అయితే జారిపోదు. ఇలా వేసిన ఉయ్యాల మీద పాపను పడుకోబెడతాము. ఇక పిల్లలకి మాకు అందరికీ కూడా అలవాటు కాబట్టి మాకు భయం వేయదు, పిల్లలకి భయం వేయదు అనమాట. ఇలా పడుకోబెట్టేసి టవల్తో ఇక్కడ నడుం కాడ కట్టేస్తాం. అలా అని నడుం కాడ కూడా ఒత్తుకోదండోయ్, ఇబ్బంది ఏం ఉండదు. ఇప్పుడు ఆమెకి ఏంటంటే నిద్ర వచ్చింది. ఎప్పుడైనా సరే నిద్రకు వస్తే ముందు ఉయ్యాల్లో పడుకోబెట్టిన దాకా ఏడుస్తానే ఉంటుంది. ఆ తర్వాత కొద్దిసేపు ఏమో వ్యవహారాలు చెప్పుకుంటా మాటలు మాట్లాడుతూ పాటలు పాడుతూ ఏది రాగాలు వచ్చి రాని పాటలతో రాగాలు తీసుకుంటూ పడుకుంటుందండి. నేను అక్కడ జోల పాడుతున్నాను, వద్దులేండి ఇన్నా బాగోదు, జోల వద్దులేండి. అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి నాకు అక్క పిల్లలు, బావగారి పిల్లలు వీళ్ళందరూ బాగా అలవాటు కదా, చిన్న చిన్న జోల పాటలు వచ్చు. బుడ్డమ్మాయిని నిద్రపుచ్చి ఉయ్యాల్లో ఇక గిన్నెలన్నీ ఒక దగ్గరికి చేర్చామండి. గిన్నెలు మొత్తం అంటే అన్నం గిన్నెలు, కూర గిన్నెలు అన్నీ అక్కడికి చేర్చేసి అన్నం ప్లేట్లో పెట్టేస్తున్నాను అందరికీ. ఇక్కడ నాన్నకు కూడా అలవాటు అయిపోయిందండి ఈ వీడియోలు. నాకెళ్ళి జోంచరా అని, లేకపోతే అందరం కలిసేటప్పుడు వీడియో తీయండిరా అని, లేకపోతే మీ అందరికీ నేను చెప్పకుండానే హాయ్ బాయ్ అని చెయ్యి ఊపటం ఇట్లా అలవాటు అయిపోయిందండి. వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది. అంటే నేను అప్పుడప్పుడు అడుగుతాను, అమ్మా నాన్న నేను ఇలా వీడియోలు తీస్తున్నా కదా, మీకేమన్నా ఇబ్బందిగా ఉందా అంటే, మాకేం ఇబ్బందిరా, నువ్వేమన్నా పిచ్చి పిచ్చి వీడియోలు పెడుతున్నావా, మంచే కదా, నీకు వచ్చిన వంటలు నీకు వచ్చిన నాలుగు మంచి మాటలు చెప్తున్నావు, దాంట్లో తప్పే ఉందిరా, నువ్వు వీడియోలు పెట్టడం వల్ల మమ్మల్ని ఎంతమంది అడుగుతున్నారు అనుకుంటున్నావు, ఊళ్ళో రోడ్డు మీద వెళ్తా వెళ్తా చిన్నమ్మాయి అలా కూర చేసిందిగా, చిన్నమ్మాయిని మేము చూసినాంగా అని మన ఇంట్లోకి వచ్చి మరీ పలకరిస్తున్నారు. మొన్న ఒక రోజు అయితే బస్సులో వెళ్తుంటే మీరు పద్మ వాళ్ళ అమ్మా నాన్న కదూ అని అడిగారు. నిజంగా అసలు మరి వాళ్ళ ముక్కు మొహం మాకు తెలియదు, మమ్మల్ని అడుగుతున్నారంటే మరి మాకు ఎంత సంతోషం అనిపించింది అని వాళ్ళు చెప్తున్నారు. ఇక టమాటా పచ్చడి చెప్పాను కదా, తాలింపు పెట్టింది అమ్మని. టమాటా పచ్చడి అయితే చాలా బాగుంది. అయితే అందరూ కూడా ఎక్కువ ఈ టమాటా పచ్చడితోనే తిన్నారు. సాంబార్ బెండకాయ కూర అట్లే ఉంది. అదే సాంబార్ కాదండి, చారు బెండకాయ కూర అలాగే ఉండిపోయింది. ఇక అన్నాలు తిన్న తర్వాత ఇలా పెరల్లోకి వెళ్ళామండి. ఇదిగోండి గెనుసుగడ్డ తీగ, ఇదంతా ఆ పచ్చగున్నది మొత్తం గెనుసుగడ్డ తీగే. ఈ గెనుసుగడ్డలు తీద్దామని వచ్చినాం. నాన్న వీడియో తీయటం కోసమని దీన్ని తవ్వకోకుండా అలానే ఉంచిండు. మొన్న ఒక రోజు వెళ్ళాము, కానీ అనుకోకుండా మళ్ళీ ఎమ్మటనే బయలుదేరటం వల్ల వీడియో తీయలేదు. నేను వీడియో తీసుకోవటం కోసమని వీటిని తవ్వకుండా అలా ఉంచాడండి. చూడండి గెనుసుగడ్డలు ఎంత బాగున్నాయో, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
అంటే ఇక్కడ ఎరువు ఉంది. ఇంతకుముందు గేదెల ఎరువు ఇక్కడే వేసేవాళ్ళు. సరే ఇప్పుడైతే గేదెలు లేవు, కానీ ఒకప్పుడు అలా వేయటం వల్ల భూమిలో బాగా బలమైన ఎరువు ఉండటం వల్ల ఈ గెనుసుగడ్డలు, అదేనండి మా వాడుక భాషలో గెలుసుగడ్డలు అంటాం, చాలామంది చిలకడ దుంపలు అంటారు. ఇక ఇలా ఎరువు బలం ఉండటం వల్ల ఈ చిలకడ దుంపలు చాలా లావుగా అయినాయి అనమాట. అయితే ఇక ఒక్కసారే తీసినా ఏం చేసుకుంటాం చెప్పండి. ఇక తీయొద్దులే నాన్న అంటే ఆగాగు ఏడే ఒకటి ఉంది తీద్దామాగు అండు. కానీ అది చిన్న పిలకొచ్చిందండి. కానీ పండుగకు ఒకటి పెద్దది కనిపించిందంట. ఇదిగోండి పండు చేయి చూసారా, ఇదిగో ఏడుంది తాతయ్య అని చూపెడుతుంది నాన్నకి. ఇక నాన్న చూసి దాన్ని కూడా తీస్తుండండి. కానీ ఇలా తీయటంలో కూడా కొంచెం టెక్నిక్ ఉంటుంది. లేదంటే లోనకి ఎక్కడికో ఉంటాయి కదా గడ్డలు, చిన్నగా తీయాలి. లేదంటే ఏ గడ్డ పలుకుతోనో పారతోనో తీసామంటే ఎక్కడికక్కడ గడ్డలు ఇరిగిపోతాయి, అంటే తుంటలు అయిపోతాయి అన్నమాట. అలా అయితే చూడటానికి బాగోదు కదా, తినటానికి బాగానే ఉంటాయిలేండి. ఉడకబెట్టేటప్పుడు ఎట్లాగో ముక్కలు చేయాల్సిందే. కానీ మీకు వీడియోలో చూపించాలంటే చాలా జాగ్రత్తగా తీయాలిగా కదా, అందుకని నాన్న చాలా జాగ్రత్తగా తీసినా కానీ అందులోకి చిన్న తుంప ఒకటి ఇరికిపోయిందండి. ఇంకా మనం అక్కడ చిలకడ దుంపలు ఎక్కడైతే తవ్వుతున్నామో అక్కడే ఈ అరటి చెట్టు ఉంది. ఈ సంక్రాంతి అప్పుడు కనిపించిందండి ఈ అరటిగెల. ఎప్పుడెప్పుడు పెరుగుతాయా అని వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, అంటే ఎప్పుడెప్పుడు పండుతాయా అని ఎదురు చూస్తున్నాం. ఇదిగోండి బాగుంది కదా అరటిగెల, చాలా బాగుంది. మరి పండిన తర్వాత ఎలా ఉంటాయో. నాటి అరటి పండ్లేలేండి, నాటు అరటి చెట్టేలేండి. ఇంకా చిలకడ దుంపలు తవ్వటం అయిపోయింది. ఇగోండి మళ్ళీ కూరగాయలు పెట్టిండు, బెండలు. పోయినసారి ఎక్కువ టమాటాలు పెట్టిండు కదా, ఇప్పుడేమో బెండలు, బీరలు, దోసలు పెట్టిండండి. అయితే ఈ మధ్యన బీరకాయలు కొంచెం అమ్ముతున్నారు. ఇంట్లోకి టీ పొడుంకో నూనె ప్యాకెట్కో పంచదారకో వస్తాయి కదా అని బీరకాయలు అమ్ముతున్నారు. దోసకాయలు ఇప్పుడే స్టార్ట్ అయినాయండి. భలేగుంది దోస తీగ, పసుపు పచ్చగా పూత అంతా పూతతోనే బాగుంది. ఇంకా ఇదంతా కూడా నాన్న వాళ్ళ పెరడు అనమాట. అన్ని చెట్లు ఉంటాయి, జామ చెట్లు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, రేగి చెట్టు ఒకటి ఉంటే అదంతా కంప కంప అవుతుందని, రేగి చెట్టు పెద్ద చెట్టు అండి, కంప అవుతుంది అని నరికేశాడు. కానీ మళ్ళీ ఇగురు వస్తుంది. ములక చెట్లు, బొప్పాయి కాయలు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి బాగా. ఎప్పుడు కూడా నాన్న బొప్పాయి కాయల చెట్లు, అసలు బొప్పాయి చెట్లు లేకుండా ఎప్పుడూ ఉండదండి. ఎప్పుడు చెట్లు వేస్తూనే ఉంటాడు. అంటే బొప్పాయి కాయలు చాలా మంచిది కదా. పప్పాయ అని కొంతమంది అంటారు, మేము బొప్పాసికాయలు అంటాంలేండి. అంటే మనం పుట్టిన దగ్గర నుంచి మన వాడుక భాష ఎలా ఉంటుందో అలాగే మాట్లాడతాం, అది మారాలన్నా మారదు. నేనైతే బొప్పాసికాయలనే అంటాను. ఇగోండి ఆ కాయలు చూద్దామని వెళ్తున్నాను. పండలేదు, పచ్చికాయలే, కానీ బారుగా ఉన్నాయి చూడండి.
బాగున్నాయి కదా బొప్పాసికాయలు. ఈ పడితే మాత్రం ముందు మా నాన్న తినడు, ముగ్గురు కూతుర్లకి 3 పంపిస్తాడు అనమాట. ఎక్కువ శాతం మేము ఈ బొప్పాసికాయలు కూడా కొనే పని లేకుండా నానే ఎక్కువ పండిస్తాడు. ఇగోండి, ఇంతకుముందు ఒక చెట్టు చూపించాను కదా, ఇది ఒక చెట్టు అనమాట. ఇక ఇక్కడ అయిపోయింది, కింద అయిపోయింది, పైకి వెళ్తున్నామండి సొరకాయల కోసం. పిన్ని వాళ్ళ కొడుకు కోళ్ళు వచ్చారు, అంటే నాకు అన్నయ్య వదిన అవుతారు, అంటే అమ్మ వాళ్ళ చెల్లెల కొడుకు కోడలు వచ్చారు. సొరకాయలు ఉన్నాయని కొయ్యటానికి వస్తున్నారనమాట. సొరకాయలు అయితే పైన డాబా మీద చాలా ఉన్నాయండి. ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. నేను సొరకాయ హల్వా చేద్దాం అనుకున్నాను, కానీ టైం కలవలేదు. ఇక్కడ అక్కడ ఉన్నప్పుడే సొరకాయ హల్వా చేద్దాం అనుకున్నా, కానీ అసలు టైం కుదరలేదు. ఈడికి వచ్చామంటే ముందు పనులు కంటే వ్యవహారాలే ఎక్కువ అండి. వాళ్ళతో గడిపే కొద్ది టైం కూడా ఆ మాటలు ఈ మాటలు చెప్పుకుంటా సరదాగా ఉంటామన్నమాట. ఈ సొరకాయలు అయితే కోస్తుంది మా వదిన. అంటే వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, పిన్ని కొడుకులు ముగ్గురు అనమాట. ఆ ముగ్గురికి, పిన్ని వాళ్ళకి, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ చిన్న అత్తగారికి అని కోస్తుంది అనమాట మా వదిన. సొరకాయలు చూడండి, భలే లేతగా గుండ్రంగా బాగున్నాయి. ఇక ఇక్కడ నేను డాబా పైకి ఎప్పుడు వస్తానండి. డాబా పైకి వచ్చి చూస్తే ఊరు మొత్తం కనపడిద్ది అనమాట. పల్లెటూరు వాతావరణమే వేరు కదా, చాలా బాగుంటుంది. వచ్చి పోయే వాళ్ళు మందలించుకుంటా, ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అన్నా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మన ఇంట్లో ఫంక్షన్, మన ఇంట్లో పెళ్ళిలాగా ఫీల్ అయిపోతారు కదా. పల్లెటూరు అంటే అంత బాగుంటుంది. ఇక చూడండి, ఇంటి చుట్టూ కూడా ఎంత పచ్చని వాతావరణం బాగుంది కదా. అమ్మ కిందుండి చూస్తుంది పైకి.
నేను డాబా మీద ఉంటే చూసారా రోడ్డున వాళ్ళు వెళ్తా ఎలా మందలిస్తున్నారో. ఇక అక్కడ వెళ్ళే నలుగురు పిల్లలు కూడా నాకు వరుసకి కొడుకులు అవుతారు, దగ్గర చుట్టాలు కాదు, కాకపోయినా కొడుకు వరుస అవుతారు. వెనక అతనేమో మామయ్య అవుతాడు, అయినా కానీ నన్ను మమ్మీ అని పిలుస్తారండి. అంటే పల్లెటూరు అంటే అట్లా అంత ఆప్యాయతలతో ఉంటారు. ఇదండి ఇక నాన్న వాళ్ళ ఇంటికాడ ఒక రోజు. వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ కొట్టండి.